Hi friends, welcome to my channel Wink Kitchen. నేను ఈరోజు ఇంట్లోనే కోకోనట్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకు కావాల్సింది మనం ఫ్రెష్గా కొట్టుకున్న కొబ్బరికాయ కావాలండి. కొబ్బరి ఫ్రెష్గా ఉండాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దానికి మనం కొంచెం కొంచెంగా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మెత్తగా పట్టుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పట్టుకుందామండి. ఒకటేసారి ఎక్కువగా వాటర్ పోసుకోవద్దండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం మెత్తగా పట్టుకోవాలి కొబ్బరి మిశ్రమాన్ని. ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఈ పట్టుకున్న దాన్ని మనం వడకట్టుకుందాం. ఇలా తెల్లని క్లాత్ ఒకటి తీసుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని వడకట్టుకోవాలండి. ఇలా పిండుకోవాలండి. కొబ్బరి పాలు మొత్తంగా వచ్చేలా పిండుకోవాలండి. ఇలా పిండుకున్న దాన్ని మళ్ళీ మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలండి. మనం ఒక్కసారి మిక్సీకి వేసుకుంటే 2 సార్లు పట్టుకొని పిండుకోవచ్చండి. పాలు చిక్కగా వస్తాయి. ఇలా చిక్కగా వచ్చిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో 1 డే పెట్టుకోవాలండి. మనం ఒకరోజు పెట్టుకుంటే ఆ పాలలోని మీగడ మనం పైకి మంచిగా అట్టులాగా మందంగా పడుతుందండి. అందుకే ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా నెక్స్ట్ డే చూడండి, పాలలోని మీగడ పైన ఎలాగో మందంగా పట్టిందో. ఇలా పట్టుకున్న దాన్ని స్పూన్తో మెల్లిమెల్లిగా తీసేసుకోవాలండి. చూడండి ఎలా వస్తుందో. ఇలా తీసుకోవాలి. వాటర్ రాకుండా ఓన్లీ పైన మీగడని తీసుకోవాలండి. ఇలా వచ్చిన దాన్ని మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి, వేడి చేసుకోవాలి. దీన్ని స్లోగా వేడి చేసుకోవాలండి. స్లోగా పెట్టి స్టవ్ మెల్లిగా వేడి చేసుకోవాలి. ఇలా వేడయ్యాక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేడి చేసుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి.
చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దాన్ని వడకట్టుకుంటే మనకు కొబ్బరి ఆయిల్ వచ్చేస్తుంది. చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో. ఈ కోకోనట్ ఆయిల్ నేను కొద్ది రోజుల నుండి వాడుతున్నా అండి. నా హెయిర్లో చాలా చేంజెస్ వచ్చాయి, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతూ వస్తుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మంచి స్మెల్తో పాటు చాలా బాగుంటుంది. Thanks for watching my video. Please subscribe to my channel.